హాయ్ అండి, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. కాఫీ తాగాలండి, కలుపుకున్నాం ఇప్పుడు నేను మా చెల్లెలు ఇద్దరము. తాగేసి అనపకాయలండి, అనపగింజలు అన్నీ ఒలిచి పెట్టేసి అన్నీ క్లీన్ చేసి పితికినామండి. చూడండి, ఇట్లా పితికేసి అంతా చూపించిన కదా ఆ రోజు వీడియోలో. ఉల్లగడ్డ అన్నీ కట్ చేసి క్లీన్ చేసి పెట్టుకున్నానండి. దాని తర్వాత పెట్టాలండి. ఇప్పుడు పెనం కాగిందండి, కొంచెం నూనె వేసుకుంటాను. ఆవాలు కొద్దిగా వేస్తున్నానండి. ఇప్పుడు ఆనియన్స్ కరివేపాకు వేసి కట్ చేసి పెట్టుకున్నాను. ఒక పచ్చిమిరపకాయలు రెండు వేస్తున్నాను. వెల్లుల్లి పేస్ట్ అండి వేస్తున్నాను. లేదు, పసుపు వేసినాను కొద్దిగా. ఆల్రెడీ ఇది మసాలా వేసి పెట్టుకున్నానండి, మొన్న వేసినాను, అది కొంచెం మిగిలింటే అట్లా ఫ్రిడ్జ్లో పెట్టానండి. అదే మసాలా వేస్తున్నాను. లాస్ట్ టైం చూపించినాను కదా చికెన్ చారుకి, అదే మసాలా అండి. దీని చికెన్ మసాలా అయితేనే బాగుంటుంది. మసాలా అంతా వేగిందండి. అవరకాయ వేసుకుంటాను. ఇక్కడ అవరకాయ అంటారండి, మన సైడ్ అనపకాయలు అంటాం కదా. బాగా అంతా మసాలా మిక్స్ చేసేసుకొని కొంచెం బాగా ఫ్రై అయినాక నీళ్ళు వేసుకోవాలండి. కుక్కర్లో పెట్టుకుంటాను. బాగా వేయించుకున్నామండి ఒక 5 మినిట్స్ మసాలాలో గింజలంతా బాగా పడతాయన్నమాట. ఇప్పుడు నీళ్ళు వేసేస్తానండి. ఈ జార్లో కడుక్కున్నట్టు వేసేస్తాను. మనకు నీళ్ళు తగినంత వేసుకోవాలండి, చూసుకొని ఎంత కావాలంత. నేను ఇంకొంచెం నీళ్ళు వేస్తానండి. వేసేసి కుక్కర్లో పెట్టేస్తాను. అంతా ఈ కుక్కర్లో వేసుకుంటున్నానండి. పాను కూడా కడిగి వేసేస్తాను నీళ్ళు.
అంతే చాలండి. ఇంకా ఉడికితే ఇంకా కొంచెం గట్టిగా అయిపోతుంది, ఎందుకంటే పితికిబాలు కాబట్టి ఫుల్. అంతే అండి. ఇంకా మూత పెట్టేసి 3 విజిల్లు వస్తే ఆఫ్ చేసేయాలండి. ఆల్రెడీ బియ్యం కడిగి పెట్టుకున్నానండి. చూడండి, 3 టైమ్స్ కడిగినానండి. బాగా కడిగి ఇట్లా తెల్లగా వచ్చేటట్టు కడుక్కోవాలండి. అంతే అండి, రైస్ చేసి భోంచేయడమే అండి. కౌంటర్ బండ అంతా క్లీన్ చేసేసినానండి అంతా. చూడండి, రసం నిన్న రసం కొద్దిగా ఉంది. కూర పెట్టానండి, కుక్కర్ కూర పెట్టాను దీంట్లో అనపకాయల కూర. రైస్ అన్నం పెట్టేసినానండి. పాత్రలు ఉన్నాయండి కడగాల. నైట్ అంతా క్లీన్ చేసినాను. మన ఆడవాళ్ళకి ఇంకేం పని ఉంటుందండి, ఎప్పుడు మీరు క్లీన్ చేస్తా అంటే వస్తూనే ఉంటాయి. అయిందండి, విజిల్ చల్లారిపోయింది. కూర చూడండి అయిపోయింది. కుక్కర్లోంచి తీసి దీంట్లో వేసుకుంటానండి నేను కూర అయినాక. దీనికోసమే తీసుకున్నానండి ఇది. చూడండి, అంతే అండి. అనపకాయలు పితికిబ్యాళ్ళు, అనపకాయలు పితికిబ్యాళ్ళ కూర రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది. సంగటి చేసుకుంటే కూడా బాగుంటుందండి దాని కాంబినేషను. ఓకే అండి, అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఓకే అండి, బాయ్ ఫ్రెండ్స్ అందరికీ. చూడండి రైసు సూపర్ ఉంటుందండి, రైస్కి చాలా బాగుంటుంది. ఓకే అండి, బాయ్ అండి.